Hi friends, welcome to my channel. సుమిత్రని కిడ్నాప్ చేసిన జ్యోత్స్న దీప తన కన్న కూతురు అని నిజం తెలుసుకున్న దశరథ ట్విస్ట్ అదిరిపోయింది. నిజంగానే ఇదంతా జరగబోతుందా? అసలు సుమిత్రని జ్యోత్స్న ఎందుకు కిడ్నాప్ చేసింది? దీప తన కన్న కూతురని దశరథ ఎలా తెలుసుకోబోతున్నాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు మా వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే కార్తీక దీపంలో ఏం జరగబోతుందో ముందుగానే మీరు తెలుసుకోవచ్చు. కార్తీక్ ఇంటి నుంచి శివనారాయణ అయితే ఇంటికి తిరిగి వస్తాడు. వచ్చిన తర్వాత దశరథ శివనారాయణని ఇలా అడుగుతూ ఉంటాడు, ఎక్కడికి వెళ్ళారు నాన్న అని అడుగుతూ ఉంటే, నేను కార్తిక్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అని అంటూ ఉంటాడు శివనారాయణ. కార్తిక్ వాళ్ళ ఇంటికి ఇప్పుడెందుకు వెళ్ళారు నాన్న అని అనగానే, నాకు దీప ఎందుకు రావడం లేదో అనుమానం వచ్చి వెళ్ళాను దశరథ. అసలు దీప ఇంటికి రాకుండా తను ఇంట్లోనే ఉండడానికి కారణం ఏంటి? మన పరిస్థితి తెలిసిన తర్వాత తను ఇక్కడికి రాకుండా ఉండదు. అలాంటిది దీప ఎందుకు రావడం లేదో అడగడానికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక దీపకి ఏదో ఆరోగ్యం బాగోలేదని అందుకే తను రావడం లేదని చెప్పింది. కానీ ఎందుకో నాకు అనిపిస్తుంది సుమిత్ర వాళ్ళకి ఎక్కడుందో తెలిసేమో అని నాకు అనుమానం అని అంటూ ఉంటాడు శివనారాయణ. అప్పుడే ఇక దశరథ అయితే, లేదు నాన్న, సుమిత్ర ఎక్కడ ఉందో తెలిస్తే ఖచ్చితంగా కార్తీక్ చెప్తాడు. ఎందుకంటే సుమిత్ర గురించి మీరు నేను ఎంత బాధపడుతున్నామో వాడికి తెలుసు. మన బాధని తీర్చడానికి సుమిత్ర ఎక్కడైనా ఉందని తెలిస్తే మొట్టమొదటిగా మనకే చెప్తాడు అని అంటూ ఉంటాడు దశరథ. దశరథ శివనారాయణ మాటలు విన్న జ్యోత్స్న అప్పుడే ఇక ఆలోచనలో పడుతుంది. నాకు అనుమానం వచ్చినట్టే తాతకి కూడా అనుమానం వచ్చింది. ఆ రోజు నన్ను చూసి దీప అత్త అందరూ కూడా చాలా కంగారు పడిపోయారు. అసలు మా మమ్మీ ఎక్కడైనా ఉందని వెతుకుతుంటే ఎవరో దగ్గిన సౌండ్ కూడా వినిపించింది. తీరా గదిలోకి వెళ్ళి చూస్తే ఎవ్వరూ కూడా లేరు. ఒకవేళ దీప మా మమ్మీని అక్కడే దాచిపెట్టి ఏమైనా నాటకాలు ఆడుతుందో తెలుసుకుంటాను, మళ్ళీ వెళ్తాను, ఇప్పుడు వాళ్ళకి తెలియకుండా వెళ్తాను అని అనుకుంటూ జ్యోత్స్న అయితే ఇంటి వెనక వైపు నుంచి వెళ్తుంది. ఇక వెనక వైపు నుంచి వెళ్ళి కిటికీలో నుంచి లోపలికి తొంగి చూస్తుంది గదిలోకి. అప్పుడే సుమిత్ర అయితే బెడ్ మీద పడుకొని ఉండడం చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. ఇక షాక్ అయిపోతూ, నా అనుమానమే నిజమైంది, మా మమ్మీ వీళ్ళకి దొరికింది. వీళ్ళకి దొరికినా కూడా చెప్పలేదంటే మమ్మీ ఇంటికి రావడం ఇష్టం లేదని అనుంటుంది. మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోతుందా అని వీళ్ళు నిజం చెప్పుండరు. మమ్మీని డాడీని ఒకటి చేయడానికి వీళ్ళిద్దరూ కూడా చాలా శ్రమ పడుతున్నారు. ఇదే నేను మంచి అవకాశంగా మార్చుకుంటాను అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే మనసులో.
సారీ గ్రాని, నేను చెప్పినట్టు నువ్వు చెయ్యాలి అని నువ్వు నాకు చెప్పిన మాటల్ని ఈ చెవెమట విని ఆ చెవెమట వదిలేస్తున్నాను. నాకు తోచిందే నేను చేస్తాను తప్ప నువ్వు చెప్పింది మాత్రం నేను చెయ్యను. ఇప్పుడు ఈవిడి గారిని ఇంటికి తీసుకువస్తే నన్ను గ్రేట్ అని ఎవ్వరూ కూడా పొగడరు. ఎందుకంటే ఈవిడి గారిని కాపాడి తీసుకువచ్చింది దీప కాబట్టి నన్ను దీప కాపాడిందని ఈవిడి గారు అక్కడ గొప్పలు చెప్పుకుంటుంది. అలా జరగడానికి వీల్లేదో, అసలు ఈవిడిని కిడ్నాప్ చేస్తే అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. సారీ గ్రాని, నేను చెప్పినట్టు నువ్వు చెప్పినట్టు నేను ఇంకా చెయ్యలేను, నా పద్ధతిలోనే నేను ముందుకు వెళ్తాను అని జ్యోత్స్న అయితే ఇక వెనక్కి వచ్చేసి సత్యపండునైతే కలుస్తుంది. ఏంటి మేడం అర్జెంటుగా రమ్మన్నారేంటి అని అడుగుతూ ఉంటే, నీకొక నేను అడ్రస్ ఇస్తాను, ఆ అడ్రస్కి కొంతమంది రౌడీల్ని పంపించి అక్కడ ఉన్న ఈవిడ్ని కిడ్నాప్ చేయాలి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఈవిడ్ని కిడ్నాప్ చెయ్యాలా? సరే మేడం అలాగే చేస్తాము అని సత్యపండు అయితే అంటూ ఉంటాడు జ్యోత్స్నతో. తరువాత సత్యపండు వెళ్లకుండా తన మనుషుల్ని మాత్రమే సుమిత్రని కిడ్నాప్ చేసి తీసుకురమ్మని చెప్పి ఫోటో అయితే చూపిస్తాడు. ఇక ఆ ఫోటో ప్రకారమే రౌడీలు అయితే ఇక కార్తీక్ ఇంటికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక శౌర్య అయితే ఎలాగైనా సుమిత్రని నవ్వించాలని చెప్పి ఇంటి బయట గార్డెన్కి తీసుకొస్తుంది. అలా తీసుకువచ్చి సుమిత్రని అటు ఇటు తిప్పుతూ ఆటలాడిస్తూ ఉంటుంది. రే, మనం ఫోటోలో చూసిన ఆవిడ ఈవిడేరా, మనం కిడ్నాప్ చేయాల్సింది ఈవిడ్నే, పద కిడ్నాప్ చేద్దామని రౌడీలు అయితే ఇక ఎవరూ లేని సమయం చూసి సుమిత్రని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోతారు. అప్పుడే శౌర్య ఏడుస్తూ లోపలికైతే వచ్చి అమ్మమ్మని ఎవరో కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోయారు అంటుంది. ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు కార్తిక్, దీప. ఇద్దరు పరుగు పరుగున బయటికి వస్తారు. కానీ సుమిత్ర ఎక్కడా కూడా వాళ్ళకి కనిపించదు. దాంతో ఒక్కసారే దీప అయితే ఏంటి బావ ఇలా అయింది, అసలు అమ్మని ఎవరు కిడ్నాప్ చేస్తుంటారు అని చాలా భయపడిపోతూ ఉంటుంది దీప. తర్వాత ఇక జ్యోత్స్న కిడ్నాప్ చేసిన సుమిత్రని దూరం నుంచి చూస్తుంది. అప్పుడు సుమిత్ర స్పృహలో ఉండదు. ఇక సుమిత్ర కాళ్ళు చేతులు కట్టేసి ఒక కుర్చీలో కూర్చోబెట్టి ఉంచుతారు. అప్పుడే ఇక సుమిత్ర స్పృహలోకి లేకపోవడం చూసి జ్యోత్స్న అయితే స్పృహలో లేదు కదా అని సుమిత్ర ఎదురే సత్యపండుతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే సత్యపండు అయితే ఈవిడ్ని కిడ్నాప్ చేయించారు కదా మేడం, మరి ఏం చేయమంటారు ఈవిడ్ని అని అడుగుతూ ఉంటాడు సత్యపండు. అప్పుడే ఇక ఇతను ఆ రోజు రమ్య భర్తగా వచ్చిన సత్యపండు కదా అని స్పృహలోకి వచ్చిన సుమిత్ర గుర్తుపడుతుంది సత్తిపండుని. తర్వాత జ్యోత్స్నని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. అసలు జ్యోత్స్న నన్ను ఇంటికి తీసుకువెళ్ళాలి కదా, నేను కనిపిస్తే తను ఎంతో ఆనందపడాలి, కానీ తను ఇక్కడ కిడ్నాప్ చేసి నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చింది అని అనుకుంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక చూడు, మా మమ్మీని నేను చెప్పే వరకు ఏమీ చెయ్యొద్దు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏంటి మేడం, ఆవిడ మీ మమ్మీయా? అదేంటి మేడం, మీ మమ్మీని మీరే కిడ్నాప్ చేశారా? అప్పుడేమో మీ తండ్రిని షూట్ చేసి చంపామని నాకు చెప్పారు, ఇప్పుడేమో మీ మమ్మీని ఇప్పుడు కిడ్నాప్ చేయమన్నారు. కన్న తల్లిదండ్రుల మీద మీకెందుకు మేడం అంత కోపం? ఆ రోజు బుల్లెట్ మిస్ అయింది మీ డాడీకి, గుండె పైన తగిలిందని చెప్పి నన్ను కొట్టారు. ఆ రోజు మీ డాడీ చనిపోవాలని మీరు గట్టిగా ఫిక్స్ అయ్యారు, దీప మీద ఆ నేరాన్ని నెట్టేశారు. ఇప్పుడేమో మీ మమ్మీని చంపాలనుకుంటున్నారా? కన్న తల్లిదండ్రులను ఇలా ప్లాన్ చేసి చంపే వాళ్ళని మిమ్మల్ని చూస్తున్నాను మేడం అని అంటూ ఉంటాడు సత్తిపండు. ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది సుమిత్ర అయితే. ఏంటి, నా కన్న కూతురే ఆయన్ని షూట్ చేయించిందా? అంటే ఆయన్ని షూట్ చేసింది దీప కాదా అని సుమిత్ర ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. నేను చెప్పేంత వరకు ఇవన్నీ ఇక్కడే ఉండనివ్వు, ఏం కావాలన్నా ఇవ్వండి అని అక్కడి నుంచి జ్యోత్స్న వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక సుమిత్ర అయితే, నా కూతురు ఇంత దుర్మార్గురాలా, నా కూతుర్ని నేను వదిలిపెట్టను అని అక్కడి నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది సుమిత్ర. ఇక రౌడీని దగ్గరికి పిలిచి నేను వాష్రూమ్కి వెళ్ళాలి అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక రౌడీ అయితే సుమిత్రని వాష్రూమ్కి తీసుకువెళ్తాడు. కానీ సుమిత్ర అయితే ఇక ఆ రౌడీని గట్టిగా తల మీద కొట్టేసి అక్కడి నుంచి తప్పించుకుంటుంది. అప్పుడే ఇక సత్తిపండు అయితే, అమ్మో మేడంకి విషయం చెప్తే మమ్మల్ని చంపేస్తారు, మేడంకి చెప్పకూడదు అని అనుకుంటూ ఉంటాడు. తర్వాత జ్యోత్స్న దశరథ శివనారాయణ దగ్గరికి వెళ్ళి, మమ్మీ ఖచ్చితంగా బావ వాళ్ళ దగ్గర ఉందని నాకు అనుమానం అని అంటూ చెప్పుకుంటూ వస్తుంది. అప్పుడే శివనారాయణ కూడా, అవును దశరథ, మనం ఒకసారి సడన్గా వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసొద్దాము అని అంటూ ఉంటాడు. నాకు ఆ రోజు అనుమానం వచ్చింది, వాళ్ళ కంగారు ఇవన్నీ చూస్తే నాకెందుకు అనుమానంగానే ఉంది అని అంటూ ఉంటాడు శివనారాయణ. అప్పుడే ఇక దశరథ, శివనారాయణ, జ్యోత్స్న అందరూ కూడా కార్తీక్ ఇంటికైతే వస్తారు. వచ్చిన తరువాత మా మమ్మీ ఎక్కడుంది అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే మీ మమ్మీ ఇక్కడెందుకుంటారు అని అంటూ ఉంటుంది దీప అయితే. రే కార్తీక్, నిజం చెప్పరా, సుమిత్ర ఎక్కడుంది? సుమిత్ర కనిపించకపోతే నువ్వింత కూలుగా ఉండవు, దీప కూడా ఇంత కూలుగా ఉండదు. సుమిత్ర మీ దగ్గర ఉంది కదా అని అడుగుతూ ఉంటే, లేదు మావయ్య, అత్త మా దగ్గర లేదు అని కార్తీక్ అయితే అంటాడు. నా మీద ఒట్టేసి నిజం చెప్పరా అని అనగానే అప్పుడే ఇక కార్తీక్ అయితే, అవును మావయ్య, అత్త ఇక్కడే ఉంది, కానీ అత్త మీ దగ్గరికి రానని, వస్తే నా శవాన్నే చూస్తారని చెప్పడంతో నిజాన్ని బయటపెట్టలేకపోయాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక సుమిత్ర ఎక్కడుందని గదులు మొత్తం వెతికితే ఎక్కడా కూడా కనిపించదు. అప్పుడే ఇక కార్తీక్ని ఎక్కడ్రా సుమిత్ర అని అడుగుతూ ఉంటే, సారీ మావయ్య, అత్తనెవరో కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోయారు అని అనగానే ఒక్కసారి దశరథ శివనారాయణ షాక్ అయిపోతూ ఉంటారు. చూసారా డాడీ, కార్తీక్ బావ మీద బాగా నమ్మకం పెట్టుకున్నారు కదా, ఈరోజు అమ్మని మీకు దూరం చేయడానికి ఈ వీళ్ళిద్దరూ కూడా ప్లాన్ చేశారు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ప్లాన్ చేసింది వాళ్ళు కాదే నువ్వు అని సుమిత్ర అయితే అక్కడికి వస్తుంది. సుమిత్రని చూసి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. సుమిత్ర అని అనగానే అప్పుడే ఇక సుమిత్ర దశరథను పట్టుకొని ఏడుస్తుంది. మన కడుపున ఎందుకు ఈ దుర్మార్గురాలు పుట్టిందండి? ఆ రోజు మిమ్మల్ని షూట్ చేసింది ఈ దుర్మార్గురాలే, దీప కాదు అని నిజాన్ని బయటపెడుతుంది సుమిత్ర. ఇక నిజం తెలుసుకొని ఇక దీప అయితే నా తండ్రినే చంపాలని చూస్తావా అంటూ అప్పుడు జ్యోత్స్న చంప పగలగొడుతుంది దీప. అప్పుడే ఇక నీ తండ్రి ఏంటి అని శివనారాయణ అడుగుతాడు. అవును తాత, దీపే మీ ఇంటి వారసురాలు, దీప సుమిత్ర అత్త దశరథ మావయ్యల కూతురు అంటూ నిజాన్ని బయట పెడతాడు కార్తీక్. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. జ్యోత్స్న నిజ స్వరూపాన్ని కుటుంబం మొత్తం తెలుసుకోబోతున్నారు. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.